న్యాయ సలహాలు తెలుపుతున్న వారు భూమానందం న్యాయవాది. 41 CRP పైన ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. భూమానంద న్యాయవాదితో ప్రత్యక్ష ప్రసారం.
ఇప్పుడు మనం కొత్త చట్టంలో 41 crpc notice ఏ విధంగా ఇస్తారు? ఇప్పుడు కొత్త చట్టం ప్రకారం BNSS 2023 ప్రకారం ఏదైనా ఒక నేరం 7 సంవత్సరాల లోపు జరిగితే ఆ నేరానికి సంబంధించి పోలీసు వారు ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత ఆ అక్యూజ్డ్కి నోటీస్ ఇవ్వాలి. ఫర్ ఉదాహరణకు ఇంత ముందుకు మనం ఏం తెలుసుకున్నాం, 324 కింద ఏదన్నా నేరం చేస్తే ఆ అక్యూజ్డ్కి 7 సంవత్సరాల లోపు ఉంటుంది కాబట్టి నోటీస్ ఇస్తాడు ప్రాసిక్యూషన్ పోలీసు వారు అని అనుకున్నాం. అయితే ఇక్కడ కొత్త చట్టం ప్రకారము ఏ విధంగా ఏ సెక్షన్ ఏ శిక్ష ఉంటుంది, ఒక బలమైన ఒక వ్యక్తి గాయపరిస్తే ఉద్దేశపూర్వకంగా అది ఏ సెక్షన్ ప్రకారం నోటీస్ ఇస్తాడు అన్న విషయాల గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు కొత్త చట్టం ప్రకారము సెక్షన్ 118 సబ్ క్లాస్ 3 ప్రకారం ఎవరైనా ఉద్దేశపూర్వకంగా బలమైన గాయపరిస్తే అది 7 సంవత్సరాల లోపు వస్తుంది ఆ సెక్షన్, ఆ శిక్ష. అప్పుడు ఏం చేస్తున్నారంటే పోలీస్ ఆఫీసరు ఏదైనా ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత కొత్త చట్టం ప్రకారం సెక్షన్ 35 సబ్ క్లాస్ 3 ప్రకారం అక్యూజ్డ్కి నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. అక్యూజ్డ్కి ఇచ్చిన నోటీస్కి అక్యూజ్డ్ సరైన సమాధానం ఇచ్చి ఆ ఇచ్చిన సమాధానానికి పోలీసు సంతృప్తి చెందితేనేమో అరెస్ట్ చేయడు. అక్యూజ్డ్ ఇచ్చిన సమాధానాన్ని కానీ ఆయన ఎక్స్ప్లెయిన్ చేసిన విధానాన్ని కానీ పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ సంతృప్తి చెందకపోతే 35 సబ్ క్లాస్ 7 కింద ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది.